అల్లూరి సీతారామరాజు జిల్లా అరకు వ్యాలీ నుంచి డుంబ్రిగూడ మరియు తూటాంగి, లాసేరు, కోనగరువు మరియు పెదబయలు వెళ్ళడానికి ఆర్టీసీ రవాణా సౌకర్యాలు లేకపోవడం వలన ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. వారపు సంతలకు తమ కూరగాయలను అమ్ముకోవడానికి వెళ్లాలన్నా ప్రైవేట్ వాహనాలు ఆశ్రయిస్తే గిరిజన రైతులకు తీవ్ర ఇబ్బందులు వస్తున్నాయని, అదేవిధంగా గిరిజన ప్రాంతం దగ్గరలో ఒరిస్సా కూడా రవాణా సౌకర్యాలు లేవని, దయచేసి ఈ కూటమి ప్రభుత్వమైనా గిరిజన గ్రామాలకు ఆర్టీసీ బస్సులను ప్రజల సౌకర్యార్థం గ్రామాలకు తిప్పాలని అనేక మంది ప్రజలు కోరుతున్నారు.
తీగలవలస పంచాయతీ కోనగరు మధ్య, అలాగే డుంబ్రిగూడ మండలం తూటంగి పంచాయతీ బలకట్టు సరిహద్దు, అలాగే ఒరిస్సాకు సంబంధించి బంజలపుట్టు మండలం, అలాగే పాతం పంచాయతీలో గల సరేపల్లి ముక్తిమామిడిలో ఆనుకొని ఉన్న రోడ్డు. అలాగే మనం ఈ విధంగా చూసినట్లయితే ఈ రోడ్డు మనకు అరకు, అలాగే ఎస్కోట నుండి దాని మీదుగా డుంబ్రిగూడ, డుంబ్రిగూడ నుండి పెదబయలు, పెదబయలు నుండి ముచ్చింపుట్టు, ముచ్చింపుట్టు నుండి జోలపుట్టు వెళ్ళే మహా రహదారి. దీన్ని బస్సు సౌకర్యం కల్పించాలని చెప్పి ప్రజలు కోరుతూ ఉన్నారు. దీన్ని స్పందించి ప్రభుత్వం వెంటనే దీన్ని చొరవ తీసుకొని బస్సు సౌకర్యం ఎస్కోట నుండి జోలపుట్టు వరకు బస్సు సౌకర్యం కల్పించాలని చెప్పి ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
తూటంగి గ్రామంలో డుంబ్రిగూడ మండలం నుంచి మా ఊరు 16 కిలోమీటర్లు ఉంటుందండి. ఇప్పటి వరకు రోడ్ అయితే బాగానే ఉంటుంది. బస్సు సౌకర్యం లేక జనాలు ఇబ్బందులు పడుతున్నారు. బస్సు సౌకర్యం కల్పిస్తే జనాలకి ఆటోమేటిక్గా ప్రాబ్లమ్స్ అనేవి సాల్వ్ అవుతుంది.